ఉపనిషత్ దర్శిని -61 ఐతరేయోపనిషత్తు. ఇప్పటి వరకు మనము ఈశావాస్య, కఠ, కేన, మాండూక్య, ప్రశ్న, ముండకోపనిషత్తులు ముగించుకొని ఐతరేయ ఉపనిషత్తులోకి అడుగు పెడుతున్నాము. ఋగ్వేదాంతర్గతమైనది ఈ ఉపనిషత్తు. ఋగ్వేదంలోని రెండవ అరణ్యకంలో కర్మకాండకు సంబంధించిన భాగాలను వదిలి ఆత్మజ్ఞానానికి సంబంధించిన 4, 5, 6 అధ్యాయాలు ఐతరేయోపనిషత్తుగా చెప్పబడింది. ఈ బ్రాహ్మణానికి ద్రష్ట మహీపాల ఐతరేయుడు. అతని తండ్రి బ్రాహ్మణుడు, తల్లి ఇతర అంటే ఇతర కుమ్మరి కులానికి చెందినది. తండ్రి యజ్ఞం చేస్తున్నప్పుడు 5 ఏళ్ల మహీపాలుడు తండ్రి ఒడిలో కూర్చోబోతే అతని మిగిలిన భార్యలు అడ్డుకున్నారట. కారణం అతని తల్లి బ్రాహ్మణ కులానికి చెందకపోవటం. మహీపాలుని తల్లి తన ఇష్టదేవత భూదేవిని ప్రార్థించగా ఆమె ప్రత్యక్షమై మహీపాలుణ్ణి బ్రహ్మజ్ఞానిగా చేసి ఆశీర్వదించిందని చెబుతారు. ఆ మహీపాలుడే ఇతరుకు పుట్టినవాడవటం వల్ల ఐతరేయుడయ్యాడు. ఈ ఉపనిషత్తుకు ఐతరేయ అరణ్యకంగా ప్రసిద్ధిగాంచింది. పునర్జన్మరహిత శాశ్వత పరమపదాన్ని చేర్చే ఆత్మజ్ఞానం యొక్క వివరణ రెండవ అరణ్యకంలోని 4, 5, 6 అధ్యాయాలలో గల 5 ఖండాలలో ఉంది. ఈ 5 శాంతి పాఠంతో కలిపి ఆత్మ షట్కం అని ఆదిశంకరులు అన్నారు. ఈ ఉపనిషత్తులో సృష్టి క్రమాన్ని గూర్చి వివరంగా చెప్పారు. ఈ ఉపనిషత్తులో ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యం ప్రస్తావించబడింది. ఐతరేయ ఉపనిషత్తు ఈ శాంతి మంత్ర పాఠంలో మొదలవుతుంది. ఈ ఉపనిషత్తు ప్రారంభంలో ఎల్లప్పుడూ సత్యాన్నే పలికే తమలో ఆ పరమాత్మను ప్రత్యక్షం అవమని ప్రార్థిస్తున్నారు. ఓం వాంగ్మే మనసి ప్రతిష్ఠత మనోమే వాచి ప్రతిష్ఠత మా విరావీర్మయేధి వేదస్యమ అణీస్థ శృతం మేమా ప్రహాసీర నేనాధితే నహోరాత్రాన్ సందదామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారమవతు వక్తారం.
ఓం శాంతి శాంతి శాంతి. నా వాక్కు అంటే ప్రాణాయ ప్రక్రియలో జనించే శబ్దం మనసులో ప్రతిష్టమవుగాక. అదేవిధంగా మనసు కూడా ఆ వాక్కులో ప్రతిష్టమవని. ఒక్క శబ్దానికి మాత్రమే మనసు ఆకర్షించబడుతుంది. ఆ శబ్దము మరియు మనస్సు ఏకమై సత్యజ్ఞానమును పొందుగాక. ప్రకాశమైన ఓ పరమాత్మ, నాలో జ్ఞానజ్యోతివే ప్రకాశించదువుగాక. నేను తత్వకాంక్షకై తపస్సుతో అహోరాత్రములు అనగా రాత్రి పగులను కలుపుతూ ధ్యానములో ఉంటాను, అనుసంధానం చేస్తాను. బుద్ధికి గోచరమైన ఋతమునే అనగా కన్నులతో చూసిన సత్యమునే పలుకుతాను. యావత్ సృష్టికి వెనుకనున్న సూత్రమును ఆంతర్యంలో తెలుసుకొని సత్యమునే పలుకుతాను. ఆ సత్యమే నన్ను కాపాడుగాక. నా గురువు నన్ను కాపాడుగాక. నా గురువులను నన్ను సదా కాపాడుగాక. ఈ శాంతి మంత్రం ఎంత మహత్తరమైనదంటే ఋతానికి సత్యానికి వ్యత్యాసాన్ని వివరిస్తూ వాటి వాటి మహత్తును తెలియజెప్పింది. సశేషం.